ఆ చెట్టు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందే?
ఎన్నో వంద సంవత్సరాలు.
వంద సంవత్సరాలు దాటిందా? అంటే నీకు తెలిసిన ప్రకారం. So hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మా ఊర్లో ఒక నూట ఇరవై సంవత్సరాల నుంచి ఒక వేప చెట్టు ఉంది. దాని గురించి పూర్తి వివరాలు, అసలు అది ఎప్పుడు ఎప్పటి నుంచి ఉంది, ఏ కాలం నుంచి ఉందని దాని గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. కొంచెం క్లోజ్గా వెళ్తున్నా చూడండి. ఈ చెట్టు మారమ్మ చెట్టు అని అంటారు. అంటే ఇంకో కొమ్మ కూడా ఉండే కానీ కొమ్మను కట్ చేసిర్రు. ఈ చెట్టు గురించి ఇంకొన్ని విషయాలు, అంటే ఈ చెట్టు ఉన్నప్పటి నుంచి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ యొక్క చిన్నప్పటి జ్ఞాపకాలు ఎలా ఉన్నాయి అంటే ఈ చెట్టు గురించి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ చెట్టు గురించి ఒక పెద్ద మనిషిని అడుగుదాం. నీ పేరేం పేరే?
పాపే.
పాపయ్య. ఇప్పుడు ఈ చెట్టుకి ఎంత ఉంటుంది అంటావు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందంటావు ఈ చెట్టు ఇక్కడ?
నూట పది సంవత్సరాలు లెక్క.
నూట పది సంవత్సరాలు ఉంటాయా? ఈ చెట్టు కింద నువ్వు ఆడుకున్నావా?
మేము ఆడలే కానీ గొర్రెల బర్రెలు కాస్తున్నాం.
గొర్రెల బర్రెలు కాస్తుంటావా? అంతేనా? సరే సరే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ మారమ్మ చెట్టు గురించి ఇంకొక పెద్ద ఆయన అడుగుదాం. పాపం పెద్ద ఆయన నిన్న చెట్టు కాడికి రాలేకపోతుండు, అందుకే ఆయన దగ్గరికే వచ్చి అడుగుతున్నా. చెప్పే, నీ పేరేం పేరే?
నాకరా లింగారెడ్డి.
లింగ లింగారెడ్డా. ఆ చెట్టు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఎన్నో వంద సంవత్సరాలు.
వంద సంవత్సరాలు దాటిందా? అంటే నీకు తెలిసిన ప్రకారం.
వంద వంద
ఆ చెట్టు కింద ఆడుకున్నావా ఎప్పుడన్నా?
బొచ్చలు మాస్టర్ ఎండాకాలం దాని కింద బొచ్చలు ఆడుకున్నాం.
అంతేనా?
ఓ ఇంకా కావ శంకుడు కూడా ఆడుకునేది, ఎన్నెన్నో ఆడుకునేది దాని కింద.
అంతేనా? అంటే ఆ చెట్టు ఎవరు పెట్టారంటవే?
ఇక అది కొప్పులోళ్ళు, ఆ భూమి కొప్పులోళ్ళు అది పెట్టి ఓ దాన్ని కొట్టేసిండ్రు.
కొప్పులోళ్ళా?
ఇది రెండు ఉండే, దాని వెనక ఇంకోటి ఉండే ఒకటి. అది గమన సైకిల్ గాడు తురుకోలు చదివి కొట్టి అమ్ముకొచ్చుకున్నాడు.
ఆహా.
అది అది పెద్ద చెట్టే.
అంటే ఆడ ఆడ కింద ఒక మారమ్మ అని ఉంది దేవత, ఆమె మొలిచి మొలిచింది కదా, మొలిచిందా ఆడ?
అందుకే మారమ్మ చెట్టు అని పెట్టినారు ఇక. ఇంకా ఇంకా మీతో పాటు ఎవరు నన్ను ఉన్నారా అట్లా దాని గురించి తెలిసిన వాళ్ళు?
ఇక నాకు చదువు చదువు
అంతే అంటావా? సరే సరే, ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెవరైనా ఉన్నారో తెలుసుకొని మనం చూద్దాం వీడియోలో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ మారమ్మ చెట్టు గురించి ఇంకొక పెద్ద మనిషిని అడిగి తెలుసుకుందాం. నమస్తే రే, బాగున్నావా?
నమస్తే
నీ పేరేం పేరు?
వెంకరెడ్డి.
వెంకరెడ్డా. ఇప్పుడు ఆ మారమ్మ చెట్టు గురించి నీకు ఏ విషయం తెలుసు చెప్పు జరా.
ఇప్పుడు అక్కడ ఆడుకున్నాం మేము అప్పుడు.
ఒక వంద సంవత్సరాలు ఉంటుంది దానికి.
అలకా ఉండే
ఇప్పుడు ఆ చెట్టు ఎవరు పెట్టిరంటావు అక్కడ?
ఇక్కడ కొప్పులు అవి ఉన్నాయి, కొప్పులు
కొప్పులోలా? నువ్వు వెళ్ళేదా అక్కడ? బాగా వెళ్ళేదా? ఇంకేమేరక ఆ చెట్టు గురించి?
మేము పోయేది అక్కడ పసల గిట్ట మేపేది అక్కడ నుండి.
అంతేనా?
పసల గిట్ట బండ పెట్టి పసల బండ పెట్టి ఎండాకాలం వరకు బండ పెట్టి రోజు.
పిల్లలు పిల్లలు అందరు పోయి ఆడుకుంటారు.
సరే, ఓకే మరి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ మారమ్మ చెట్టు గురించి ఇంకొక పెద్ద మనిషిని అడిగి తెలుసుకుందాం. నమస్తే రే, బాగున్నావా?
బాగున్నా.
నీ పేరేం పేరు?
సత్తిరెడ్డి.
ఇప్పుడు ఆ చెట్టు గురించి నీకేమేరక చెప్పు.
అప్పుడు ఆడ ఊళ్ళో జగిడి బార తోలేది, ఆ ఆడ మారమ్మ ఉంది, ఇక ఆటలు ఆడేది, మాకు అదంతా తిరిగేది. అప్పుడు బాగానే ఉంది చెట్టు మోతాదుగా.
అయితే ఇప్పుడు ఆ చెట్టుకి ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు అంటావు?
ఎనభై తొంభై ఏళ్ళు ఉన్నట్టే.
ఎనభై తొంభై ఏళ్ళు ఉంటాయా? అందరు వంద నూట ఇరవై అంటారుగా.
ఏమో నా ఉద్దేశం అయితే, నా నేను చూసిన కాడి నుంచి అయితే అంతే ఉంది. నాకు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి. అది వరకు మరి
అంటే ఇక నీకంటే పెద్దోళ్ళు కూడా చెప్పిర్రు. ఆహా, అంటే వాళ్ళకి తెలిసినంత వరకు ఉండొచ్చు అనమాట.
నాకైతే డెబ్బై ఏళ్ళు ఉన్నాయి. మరి అది వరకు పదేళ్ళు కావచ్చు, డెబ్బై ఎనభై తొంభై అనుకుంటున్నాను నేను, నా ఉద్దేశం అంతే.
సరే సరే, మంచిది మరి. సో అది ఫ్రెండ్స్ ఈ మారమ్మ చెట్టు గురించి. అండ్ మీ ఊళ్ళో కూడా ఇలాంటి చెట్టు ఉంటే కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.